హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను శనిదేవుని కథల్లో ఇంకొక కథను చెప్పబోతున్నాను. ఇవి కథలు అనకూడదండి, ఇవి మన పురాణ కథలు. పురాణాలలో మన దేవతల గురించి వాళ్ళు వివరించినటివి అన్నమాట. మొన్న మనము శనిదేవుడు జననంలో జరిగిన ఒక వింత అద్భుతాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు శనిదేవుడు దయా కృప ఎలా ఉంటుందో అదొక చిన్న ఒక సంఘటన మీతో పంచుకుంటాను. ఏంటంటే, ఒకసారి ఏమైందంటే, దుర్వాస మహాముని ఆయన చాలా కోపంగా ఉంటాడనమాట ఆ ఋషివర్యుడు. ఆయన శనిదేవునికి ఇప్పుడు అమ్మ శనిదేవుని తల్లి ఛాయాదేవిని సూర్యదేవుడు తన భార్యగా, అది సంధ్యాదేవి నీడ ఛాయగా కాకుండా ఒక రూపంగా ఆమెను తన భార్యగా అంగీకరిస్తూ ఆమెను పట్టపురాణిగా చేసుకుంటాడు. ఆ టైంలోనే శనిదేవుణ్ణి తన పుత్రునిగా అందరికీ తెలియజేస్తూ ఒక మహాయాగం చేసి తనని తన పుత్రునిగా శనిదేవునిగా శనికుమారునిగా అందరికీ తెలియజేయాలని చెప్పి ఒక యాగం చేయాలని అనుకుంటారు. అప్పుడు అందరి దేవతలకి ఆహ్వానాలు, గంధర్వులకి, యక్షులకి, అందరికీ, పరమేశ్వరునికి అందరికీ ఆహ్వానం పంపుతారు. అప్పుడు ఇక్కడ జరిగే ఈ ఉత్సవానికి ఒక పురోహితుడు, మంచి పురోహితుడు ఎవరిని తేవాలనుకున్నప్పుడు దుర్వాస మహాముని తీసుకొస్తే చాలా మంచిది అని అనుకుంటాడనమాట. అంటే అది కూడా సంధ్యాదేవి యొక్క ఒక కుట్ర అనమాట. సంధ్యాదేవి వీళ్ళని ఇలా రానివ్వకూడదు, నా నీడకు నా ఛాయకు పుట్టినవాడు కదా అనేసి కొద్దిగా సవతి తల్లి ఎలా చూస్తుందో అలా చూస్తూ ఉంటుంది శనేశ్వరుని స్వామిని. అందుకనేసి దుర్వాస మహాముని దగ్గరికి వెళ్ళి ఆయన అయితే బాగా సరిపోతుంది అని చెప్పి చెప్తారనమాట. సరే అనేసి శనేశ్వరుని నువ్వే వెళ్ళి తీసుకొని రావాలి అని చెప్తారు. అప్పుడు ఈ శనిదేవుడికి కొద్దిగా కోపోద్రేకాలు ఇవి అవి కొద్దిగా ఎక్కువ వెంటనే ప్రదర్శిస్తాడని ఆమె అలా చెప్తుంది. సరే అని చెప్పి శనేశ్వరుడు తన వాహనమైన కాకితో కలిసి వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడు ఒక నీరు ప్రవాహం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక ఆమె నీళ్ళు ముంచుకుంటూ, ఏంటో నాకు ఈ జీవితము చాలా బాధగా ఉంటుంది, ఎప్పుడు నా భర్త ఏమో తపస్సు చేసుకుంటూనే ఉంటాడు, నన్ను మాత్రం ఆ హరిదే వైకుంఠపతికి హరినామస్మరణ చేసుకొనియడు, నా స్వామికి అలంకరించుకొనియడు, ఎంతసేపు తన పనులే చేయాలి, ఎందుకు ఈ జీవితము, నేను ఇప్పటికిప్పుడు ఆ స్వామి సేవకైగా చేసుకుంటూ నేను చనువు చాలించాలి అని అనుకుంటూ ఉంటుంది ఏదో బాధతో. అది ఈ శనిదేవుడు వింటాడనమాట. తదాస్తు అంటాడు. అంటే ఆమె ఎంతో న్యాయంగా చూస్తుంది కాబట్టి, అనుకుంటుంటుంది కాబట్టి. అంటే అక్కడ ఏం జరుగుతుందంటే నదికి అవతల ఒడ్డున ఒక వేశ్య ఉంటుంది. ఆమె దగ్గరికి అందరు రాజులు వస్తూ పోతూ ఇట్లా చేస్తూ ఉంటారనమాట. ఆమె ఎంత సంతోషంగా ఉందో ఆమె విటులతో సంభోగం చేస్తూ, కానీ నేను ఇంత మంచిగా తపస్సు చేసుకుంటూ దేవుడికి సేవ చేసుకుంటున్నా నాకు సంతోషం లేదని బాధతో ఈమె ఇలా మాట్లాడుతుంది. అది శనిదేవుడు ఈమె అనుకునిందే చూసి ఆమె తదాస్తు అంటాడు. ఆమె తీరా ఈయన దుర్వాస మహాముని దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన తదాస్తు అన్న ఆమె అక్కడికే వస్తుందన్నమాట. అక్కడ చూస్తే ఎవరో కాదు, ఆమె దుర్వాస మహాముని భార్య కదలీదేవి అన్నమాట. కదలీదేవి లేటుగా వచ్చినందుకు గాను ఎందుకు లేట్ అయ్యింది, నువ్వు నాకు కోపాన్ని తెప్పించేశావు, నిన్ను ఇప్పుడే నువ్వు అంటే అప్పుడు నువ్వు ఎందుకు కోపం, నువ్వు ఎందుకు అంత ఆలస్యంగా వచ్చావు అని అరుస్తూ ఉంటాడు దుర్వాస మహాముని. లేదు, ఎప్పుడు మీరు ఇలా అరుస్తూనే ఉంటారు, నేను వస్తున్నాను కదా, ఎప్పుడు ఇలా నేను ఇలాగే చేస్తాను, మీరు నన్ను శపించండి, నన్ను ఇలా దగ్ధమైపోయి బూడిదైపోవాలని శపించండి అని ఇంకా కోపం వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. అంటే ఆయన కోపంగా అట్లా అరిచి ఆమెను చాలా అసహనపరిచింటాడు ఇంతవరకు. ఈయన ఇంకా కోపవంతుడైపోయి దుర్వాస మహాముని శాపం పెట్టేస్తాడు. అప్పుడు ఆ శాపం వల్ల ఆమె బూడిదలాగా మారిపోతుంది. వెంటనే దుర్వాస మహామునికి ఆ కోపం తగ్గిపోయి, అయ్యో నా భార్య కదలిని నేను దూరం అయిపోయానే అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఇదంతా ఎలా జరిగిందని తన దూరదృష్టితో చూస్తాడనమాట, దివ్య దృష్టితో. అప్పుడు శనిదేవుడు ఆమెకి ఆమె అనుకుంటున్నప్పుడు తదాస్తు అంటాడు కదా అనేసి అప్పుడు ఈయన వస్తాడు. అప్పుడే శనిదేవుడు, అయ్యా దుర్వాస మహాముని, మీరు ఇలా రావాలి, ఇలా జరుగుతుంది ఉత్సవము, మీరే ప్రథమ పురోహితునిగా చేయాలి అంటే నువ్వు నా భార్యను దూరం చేశావు, నేను నీకు శాపం ఇస్తాను అంటాడు. అయ్యో నాకు తెలీదు మునివర్య, నేను ఆమె ఇలా చెప్పుకుంటున్నప్పుడు నేను మంచిగా ఆలోచిస్తుంది కదా అనేసి నేను చెప్పాను, అనేసి అంటుందన్నమాట. మళ్ళీ ఆమె అలా బాధపడుతూనే ఉంటాడు దుర్వాస మహాముని. అప్పుడు మళ్ళీ ఏం చెప్తారంటే, ఈ కదలి బూడిదైపోయిందని బాధపడకండి. ప్రతి ఒక్క పూజలోనూ కదలి అంటే అరటి పండు అనమాట. కదలి వృక్షంగా నువ్వు బతికే ఉంటావు, నిన్ను నేను దూరం చేసుకోలేను, నేను ఎక్కడుంటే నువ్వు అక్కడ ఉంటావు అనేసి దుర్వాస మహాముని చెప్తాడనమాట. ఆ బూడిదని చేతిలోకి తీసుకొని. అప్పుడు ఆ బూడిద ఉండే ఆ స్థలంలో అరటి చెట్టు వస్తుంది. అలాగే అరటికాయలతో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ చెట్టును చూసి సంతృప్తి చెందుతాడు దుర్వాస మహాముని. కదలి వృక్షము ఎక్కడ లేనిదే నీ ఏ పుణ్యకార్యాలు ఏ శుభకార్యాల్లో అయినా కదలి వృక్షము కదలి ఫలాలు ఉండాల్సిందే అనేసి అంటాడనమాట. సరే ఇప్పుడు ఇలా జరిగింది, ఇలా రాసి పెట్టింది కాబట్టి ఇలా జరిగిందని శనిదేవుడు చెప్తాడు. ఇప్పుడు నువ్వు నేను సరే నేను నీ ఉత్సవానికి వస్తాను, అయితే నేను ఇక్కడి నుంచి కూడా సూర్యలోకానికి నడకతోనే వస్తాను, ఏ ఆటంకాలు లేకుండా చూడు అని చెప్తాడనమాట. సరే అని చెప్పి పోతూ ఉంటారు. కావాలనే దుర్వాస మహాముని ఆ ముళ్ళదారులలో పోతుంటాడు. అప్పుడు ముందుగా ఈ శనిదేవుడు ముందుగా వెళ్ళి అక్కడ ముళ్ళులు ఏమున్నా తనకి గుచ్చుకుంటున్నా కూడా దారి అంతా శుభ్రం చేస్తూ పోతుంటాడనమాట, ఒక సేవకుని లెక్క. ఒకానొక టైంలో ఒక ప్లేస్లో అగ్నిపర్వతాలు పగిలి లావా వస్తూ ఉంటుంది కదా, ఎర్రగా కాలిపోతూ ఉంటుంది. అలాంటి చోట కూడా వస్తే ఇది దాటితే మనము సూర్యలోకానికి వెళ్ళొచ్చు. నేను ఈ దారిని గురుదేవా ఈ దారిని వెళ్తే చాలా ప్రమాదం అని చెప్తున్నా, లేదు నేను ఈ దారినే వస్తాను, నువ్వు నా నడకని ఆపావు అంటావంటే నాకు ఎలాంటి బాధ కలిగిందంటే నేను నీకు శాపం పెడతాను అని అంటాడు. సరే గురుదేవా అని చెప్పి శనిదేవుడు ఎంత ఓపికగా అంటే అన్ని ఎంత కష్టకాలమైనా ఓర్పుతో భరించాలి, ఏదైనా మంచిగానే ఆలోచించాలి అనేది ఆయన చెప్తాడు. ఆయన జీవితం అనేది ఇలా అందరికీ ఆదర్శం కావాలన్నమాట. అంత లావా కాలిపోతున్నా కూడా ఈయన చేత్తోనే తోసుకుంటూ పోతుంటాడు. ఒకానొక టైంలో ఆయనకి కూడా బాధ కలిగి ఇంకా తన వల్ల కాక ఏమనుకుంటాడు, పరమేశ్వర ఇప్పుడు నువ్వే నాకు దిక్కు అనేసి ఓం నమ శివాయ అనే పాట పాడుకుంటూ జరుపుకుంటూ పోతుంటాడనమాట. అంతే, ఆ కొద్ది నిమిషాల్లోనే సూర్యలోకంలోకి వెళ్ళిపోతారు. ఆ ఓం నమ శివాయ అనే కీర్తన జరుగుతూ ఉండే టైంలోనే ఈయన దుర్వాస మహాముని ఒక మైమరుపులోకి వెళ్ళిపోతాడనమాట. వెంటనే సూర్యలోకంలోకి వెళ్ళిపోతారు. ఆయన అప్పటికే తేరుకునే తలకి సూర్యలోకంలో ఉంటారనమాట. అంటే భక్తిగా పరమేశ్వరుని తలుచుకుంటూ శనిదేవుడు ఎప్పుడు పరమేశ్వరుని మా సేవలోనే ఉంటాడు కాబట్టి ఆయనకి ఎలాంటి ఇబ్బంది జరగలేదన్నమాట. అలా దుర్వాస మహాముని అంతటి కోపమైన మనిషిని కూడా, మహామునిని కూడా శాంతపరిచాడనమాట. ఈ కథ వల్ల మనకు ఏం తెలుసుకోవాలంటే ఎంతటి కోపాన్నైనా మనము శాంతంగా పరిష్కరించవచ్చు అని. చూడండి శనిదేవుని కథలు ఎలా ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.